Devara Devara part one.
మరి మూవీ ఎట్లుందని చెప్పి రేపు రే విడుదల సినిమాకి వేసుకుందాం చూస్తారా?
లేదు లేదు.
కాకా నేను రేపు రాను, ఇరవై ఏడో తారీఖు నాడు వచ్చినా వచ్చినా దేవర సినిమా మాత్రమే చూసినా, దేవర సినిమా గురించి మాత్రమే చెప్తున్నాను నేను. దేవర సినిమాలో రెండు క్యారెక్టర్లు ఉన్నాయి, రెండు క్యారెక్టర్లు బాగా అనిపించినాయి. రివర్స్ స్క్రీన్ ప్లేన్ అంట కొంతమంది అంటున్నారు, ఇంటర్వెల్ తర్వాత చూపించాల్సింది ఇంటర్వెల్ బిఫోర్ చూపించారు, ఇంటర్వెల్ తర్వాత ఇంటర్వెల్ ముందు చూపించాల్సింది ఇంటర్వెల్ తర్వాత చూపించారని చెప్పేసి. ఇది రివర్స్ స్క్రీన్ ప్లేన్ అంట, అందుకనే ఇలా ఉంది. మన మైండ్ మెచ్యూరిటీ బాగుంటే అన్నీ అర్థమవుతాయి. దేవరలో దేవర క్యారెక్టర్ చాలా బాగా అనిపించింది. యంగ్ లుక్లో వర కూడా చాలా బాగానే ఉండు, లుక్ అయితే సూపర్గా అనిపించింది. టోటల్ మాస్ మసాలా అనమాట, మస్తు అనిపించేస్తుంది. ఇక సినిమాకి హైలైట్స్ అని అంటే బీజం బాగున్నది, వా దేవర క్యారెక్టర్ సూపర్గా ఉన్నది, సముద్రపు సన్నివేశాలు, షార్క్ మీద వచ్చే సన్నివేశాలు కానీ, సముద్రంలో ఫైటింగ్ సన్నివేశాలు కానీ చాలా బాగా అనిపించేస్తాయి. నెక్స్ట్ ఒకటి కత్తులతోటి ఒకటి వర ఆయుధ పూజ అనే సాంగ్, ఆ కత్తులు తీసుకొచ్చే విధానం కూడా మైండ్ బ్లోయింగ్ అనమాట. సన్ సూపర్ అండ్ సూపర్ అనిపించింది. ఆ టైంలో వచ్చిన బీజిఎం అయితే సూపర్ అనిపించింది. అనిరుద్ధు అదరగొడతాడో లేదో అనే ఫీలింగ్ కలిగింది. ఖచ్చితంగా అదరగొట్టిండు, మస్తు అనిపించేస్తుంది. కొరటాల శివ గారు మిస్ అయ్యారంటున్నారు, ఎక్కడ మిస్ అవ్వలేదు కాక పార్ట్ టూ ఉన్నది కాబట్టి దానికోసం ఇంకొంచెం దాచిపెట్టాడు. ఆ ఈ ముందు వెనక వెనకకు ముందు ఎందుకు చూపించాడో దాంట్లో చూడండి తెలుస్తుంది. అలాగే బాహుబలి క్లైమాక్స్ ఉందని అంటున్నారు, వైకిలుడు బాహుబలి కట్టప్ప అని చెప్పేసి ఇళ్ళ కూడా అదే సన్నివేశం ఉందని చెప్పేసి, అలా ఇందులో ఎవరు చంపేశారో క్లారిటీ తెలియదు. కొడుకు చంపేశాడా, లేకపోతే ప్రకాష్ రాజ్ గారు ఒక మనకు స్టోరీ నేరేట్ చేస్తుంటాడు ఆయన చంపేశాడా, లేదంటే శ్రీకాంత్ గారు చంపేశారా, శ్రీకాంత్ గారు కూడా మంచిగానే ఉంటారు, ఒక సన్నివేశంలో కొద్దిగా కోపం కనపడుతుంది, మరి ఆయన చంపేశారా, లేదంటే సైఫ్ అలీ గారు కానీ చంపేశారా, ఏమి అర్థం కాకుండా పెట్టింది అనమాట మనకు. సో ఆ మిస్సింగ్ అనేది మనకు పార్ట్ టూలో ఖచ్చితంగా చూపిస్తాడు, రివీల్ చేసేస్తాడు. హండ్రెడ్ పర్సెంట్ పార్ట్ టూ కోసం అయితే ఎదురు చూడొచ్చు. నెక్స్ట్ అనిరుద్ధ్ నిజంగా బీజిఎం కానీ పాటలు కానీ అదిరిపోయినాయి. చుట్టమల్లే సాంగ్ అయితే కిర్రా కనిపించేసింది. నెక్స్ట్ దావుది సాంగ్ లేకపోవడం కొంచెం ఇబ్బంది, ఎందుకంటే మంచి ఊపుతో ఉన్న సాంగ్ అదొకటి మిస్ అయిందనే ఫీలింగ్ కలిగింది నాకైతే. అది ఉంటే బాగుండేది, మంచి ఊపుతో ఎగిరే వాళ్ళము. నెక్స్ట్ జాహ్నవి కపూర్లో జానా కనబడది, నవి కొత్తదనం అమ్మాయిలో కొత్తదనం కనపడలేదు. ఇంకా రెండు మూడు సినిమాలు పడితే కనపడదు కాబట్టి శ్రీదేవిలో శ్రీ మాత్రమే కనపడేది, దేవి కనపడలేదు. మనం హీరో హీరోయిన్లని కానీ రాజుల్లాగా దేవుళ్ళలాగా ప్రిన్సెస్ లాగా దేవతల్లాగా ఊహించేసుకుంటాము. శ్రీదేవిలో శ్రీ కనపడ్డది, జాహ్నవిలో నాకు దేవి కనపడలేదు. ఇంకో రెండు మూడు సినిమాలు కనపడితే ఆమె నటనలో మెచ్యూరిటీ క్లియర్గా అర్థమైపోతుంది, అందరికీ తెలుస్తుంది. సో ఇంకో రెండు మూడు సినిమాలు పడాలి. నీది ఈ ఇల్లు హైదరాబాద్ కానీ తెలుగు పరిశ్రమ కానీ నీ పుట్టిల్లు అనుకో తల్లి, మంచి సినిమాలు వస్తే ఆదరించుకో, మేము ఆదరిస్తాము, ఒప్పేసుకొని చేసేసుకుంటూ వెళ్ళిపో. ఏది పడితే చేసుకుంటూ పోయినావు అంటే నువ్వు బాలీవుడ్కు కొట్టేస్తే రిటర్న్ వెళ్ళిపోతావు. అటువంటి పని అయితే చేయకు. ఫస్ట్ సినిమా నీకైతే ఒక మంచి అడిగే పడ్డదని ఏదో కోరుకుంటున్నాను. పార్ట్ టూలో కూడా నీ పాత్ర ఎక్కువ ఉండాలని కోరుకుంటాను, ఎందుకంటే రొమాంటిక్ సన్నివేశాలు ఏం లేవు. శ్రీదేవిగా శ్రీదేవి కూతురుతో ఎన్టీఆర్తో అంటున్నారు, వస్తాయి కాక ఎదురు చూడండి. పార్ట్ టూ ఉన్నది, సినిమా ఇంతటితో అయిపోలేదు కదా, చాలా ఉంది ఇంకా. సో వరది కూడా ఫ్యూచర్లో ఇంకా కనబడే ఛాన్సెస్ అవుతున్నది. వర ఏం చేశాడు ఇంటర్వెల్ తర్వాత అనేది సినిమాలో చూడండి, మీకైతే ఇంకా కింద మీద మొత్తం కాలిపోతాయి. నెక్స్ట్ రాజమౌళి తర్వాత ఫ్లాపులు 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 అన్నారు కదా, నేను కూడా సినిమా రిలీజ్కి ముందు కూడా అన్నాను. మధ్యలో ఇంకా సినిమా దగ్గర పడుతున్న కొద్ది కొద్ది చిన్న చిన్న థాట్స్ వచ్చేసాయి నాకు. అఫ్కోర్స్ ప్రతి సినిమా రాజమౌళి తర్వాత ప్రతి హీరో మూడు మూడు ఫ్లాపులు కొట్టింది కాక, కానీ ఎన్టీఆర్ మూడు మూడు ఫ్లాపులు మూడు సార్లు కొట్టిండు. హ్యాట్రిక్ అంటే ఫెయిల్యూర్ హ్యాట్రిక్లు మూడు సార్లు కొట్టిండు, హ్యాట్రిక్లు ఫెయిల్యూర్ కూడా అయిపోయింది, అది కూడా అయిపోయింది. సో రాబోయే సినిమా ఏ సినిమా అయినా ఎన్టీఆర్ది ఇది రాజమౌళి తర్వాత మళ్ళీ ఎన్ని సినిమాలు తీసినా కానీ ఇంకా ఫ్లాప్ అనేది రాదు ఆయనకు, ఆయన దరి చేరదు. ఫ్లాప్ రాజమౌళి తర్వాత ఫ్లాప్ ఫ్లాప్ అనేది దరి చేరదు. ఆయన ఫ్లాప్ ఫ్లాప్ నుంచి పక్క తప్పుకున్నాడు, రికార్డు బ్రేక్లే ఇంకా ఆయన ఇంకేముండవు. ఇంకా ఇప్పటివరకు మన వాళ్ళు ఏ ఏ హీరో కూడా మూడు మూడు సినిమాలు తీయలేదు కాబట్టి నాకు తెలిసి ఇంకా వచ్చే సినిమాల్లో ఏ సినిమా ఏ హీరోకైనా ఫ్లాపులు పడుతూనే ఉండొచ్చు. నాకు తెలిసి తొమ్మిది సినిమాలు ఫ్లాపులు అయ్యే ఛాన్సే ఉన్నది. ఎన్టీఆర్ తొమ్మిది హిట్లు అయిపోయినాయి, కిర్రా కొట్టేసిండు. ఏ సినిమా వచ్చినా ముందు హిట్లే అనమాట, ఇంకా ఫ్లాప్లు అనేది ఉండదు. మరి మహాభారతం దాకా ఆగి అలానే పెడతాడు, మధ్యన ఇంకో సినిమా అయితే నేను కోరుకుంటున్నాను. ఎన్టీఆర్తో రాజమౌళి ఖచ్చితంగా ఇంకో సినిమా తీయాలి, అది కూడా పాన్ ఇండియా లెవెల్లోనే ఉండాలని కోరుకుంటున్నాను.
మొత్తానికి రేటింగ్, ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
ఫోర్ ప్లస్ ఇస్తాను భయ్యా, కిర్రాకున్నది సినిమా, చాలా బాగుంది. ఫ్యాన్స్కి అయితే కాకా కాలర్ చింపేసుకోండి చెప్పట్లేను, కాలర్ ఎగరేసుకునే సినిమా అయితే ఇస్తానన్నాడు, ఇచ్చాడు. వెయిట్ చేయండి, ఎదురు చూడండి. పార్ట్ టూలో కాలర్ చింపేసుకుంటారు, థియేటర్లో తగలబెడతారేమో మీ ఇష్టం, ఇంకా అది మైండ్ బ్లోయింగ్.
దేవర అయితే ఒక ఆ, అంద వంద మందిని సాటిస్ఫై చేయొచ్చు, చేయకపోవచ్చు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ని అయితే సాటిస్ఫై అవుతారు మీరు.
హాయ్ గైస్, Devara చూ Devara movie చూడడం జరిగింది. మరి ఇది సోషల్ మీడియాలో ఎందుకు అంత నెగిటివిటీ క్రియేట్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. ఫస్ట్ పాయింట్, అది తప్పు. ఎందుకంటే సినిమా ఆదాయం గవర్నమెంట్కి వెళ్తుంది. సో ఇది చాలా రాంగ్ అండి, ఇది వదిలేద్దాం. స్టోరీ ఏమిటి? What is the story line of Devara? So అసాంఘిక శక్తులను వాడుకోవడం కోసం మురళీకృష్ణ గారు మూడు గంటల అవస్థలు పడ్డారా? ఓకేనా, మూడు గంటల అవస్థ పడ్డారా? లేకపోతే ఆ సాంఘిక శక్తులే రూపుమాపాలా అని చెప్పేసి దేవర కొండ మీద ఉన్నాడా అనేటువంటి ఇది పాయింట్ ఆఫ్ వ్యూతో నడిచేటువంటి మూవీ దేవర. ఇందులో ఎన్టీఆర్ గారి మూడు ఫ్లేవర్లు ఉంటాయండి. Flavour number one Devara, flavour number two Vara, flavour number three వరలో ఇంకో వర. అండ్ ఇంకో విషయం, రాజమౌళి గారు వచ్చి సొరచోపను పంపించారు అక్కడికి, కొద్దిగా బకచికిపోయిన చేప అది. అండ్ ఇందులో సైఫ్ అలీ ఖాన్ గారి యాక్షన్ ఉంటుందన్న సూపర్గా ఉంటుంది. కథకి ప్లస్ పాయింట్ ఏంటి అని అంటే స్క్రీన్ ప్లే, మా ఎన్టీఆర్ గారి యాక్షన్, సైఫ్ అలీ గారి యాక్షన్. నెగిటివ్ అంటే నాకు తెలియదు కానీ బట్ నాకైతే సాంగ్ నచ్చలా ఒకటి, అది ఎందుకు పుట్టిందో ఎందుకు వచ్చిందో సాంగ్ మాత్రం వదిలేస్తే ఓవరాల్గా మూవీ మటుకు బ్రహ్మాండం, there is no doubt. And దయచేసి మీరు మా రివ్యూస్ చూడడం కాదు, ఇవి రివ్యూస్ అన్నీ ఉద్దేశపూర్వకంగా చెప్పబడేటటువంటివి. దయచేసి మీరు సినిమాకి వెళ్ళి థియేటర్కి వెళ్ళి చూడండి. లో బడ్జెట్లో అయితే మూడు నాలుగు సార్లు చూడొచ్చు, బట్ హై బడ్జెట్లో అయితే ఒకసారి చూసుకోవచ్చు సినిమాని. బట్ ఓవరాల్గా మూవీ అయితే బ్రహ్మాండంగా ఉంది. ఓకేనా? తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, అర్థమైందా? అది ఏమో పొంగి ఉప్పొంగి ఉప్పొంగి పోయిందంట ఆమె, అది చూసి నేను కూడా మర్చిపోయినా. సినిమా మొత్తం ఇట్లా ఇట్లా చూసి ఇట్లా ఉప్పొంగిపోయింది నా దగ్గర నుంచి, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. ఓకేనా? రైట్.
సినిమా ఇప్పుడు చూసి వచ్చాయండి. ఆ, సినిమా యావరేజ్ కనిపించింది. కానీ ఇప్పుడు ఉన్న హైప్ దృష్ట్యా, ఆ, ఈ దేవరాకున్న క్రేజ్ దృష్ట్యా ఏంటంటే కంపల్సరీ ఇది ప్రాఫిట్ జోన్లోకి వెళ్ళి హిట్ అయ్యే సినిమా అండి. ఇది టెన్ డేస్ తర్వాత ఈ కలెక్షన్స్ అనేది బయటపడతాయి కాబట్టి ప్రేక్షకులు దీన్ని ఆదరించి కంపల్సరీ హిట్ హిట్ అయ్యే చిత్రం అండి దేవరా.
ఎన్టీఆర్ యాక్టింగ్ ఎప్పుడులానే మనం ఎన్టీఆర్ గారిలో పేరు పెట్టడానికి యాక్టింగ్ పరంగా ఏమీ లేదండి. యాక్టింగ్ ఎప్పుడులాగే ఎప్పుడు ఎలా చేస్తాడు దీంట్లో కూడా ఎట్లా అట్లనే చేశాడు. ఎన్టీఆర్ యాక్టింగ్ బాగుందండి. కానీ దీన్ని తగ్గట్టుగానే Anirudh background music up to the mark ఇవ్వకపోవడం చాలా మైనస్ పాయింట్ అని చెప్పొచ్చండి. ఇప్పుడు ఎన్టీఆర్ యాక్షన్ సీక్వెన్స్ ఎలా ఉంటే అండర్ వాటర్లో కానీ ఒక గూస్ బంప్స్ వచ్చే సీన్స్ ఉన్నప్పుడు ఏంటంటే ఎలా ఇవ్వాలి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఆర్ఆర్ ఎక్సలెంట్గా ఉండాలి. కానీ అనిరుద్ధ్ ఈ విషయంలో మాత్రం కొంచెం అప్ టు the mark లేడనే చెప్పొచ్చు అన్న. ఇది ఒక్కటి చాలా మైనస్ కనిపించింది సినిమాలో. మన కొరటాల ఫస్ట్ నుంచి చూసుకుంటే కూడా ప్రతి సినిమాలో ఒక కమర్షియల్తో పాటు ఒక కమర్షియల్ మూమెంట్స్తో పాటు ఒక మెసేజ్ ఇవ్వటం కొరటాలకున్న అలవాటు. దీంట్లో కూడా మంచి మెసేజ్ అనేది ఇచ్చాడండి. ప్రతి మనిషికి భయం ఉండాలి, అది లేకపోతే కష్టం అని చెప్పాడు. అంటే ఎన్టీఆర్ క్యారెక్టర్ కూడా అట్లానే డిజైన్ చేశాడు. ఒక భయం లేని వాళ్ళకి, ఎక్కువ ధైర్యం ఉన్న వాళ్ళకి ఒక భయం పుట్టించే విధంగా ఎన్టీఆర్ క్యారెక్టర్ని డిజైన్ చేశారండి. చాలా తను అనుకున్నది ఏంటంటే తను అనుకున్న పాయింట్ మీదే నడిపించాడండి. అంటే ప్రతి మనిషికి ప్రతి మనిషికి ధైర్యం ఉండాలి, ధై భయం ఉండాలి. ధైర్యానికి లిమిట్ పెట్టాడు కొరటాల ఈ సినిమాలో. మనకి ధైర్యం ఇంత ఇంతే చాలు, బతికేంత ధైర్యం ఉంటే చాలు, చంపేంత ధైర్యం మనకు అవసరం లేదు. ఈ పాయింట్ మీదే సినిమా అంతా నడిపించాడండి. కొరటాల ఏంటంటే ఒక ధైర్యానికి లిమిట్స్ పెట్టాడండి ఈ సినిమాలో. తనకి ఎప్పటి నుంచో వస్తున్న ఇది అలవాటే ఒక మెసేజ్ ఇవ్వటం. దీని ఈ సినిమాలో మాత్రం మెసేజ్ అనేది ఇదే. మన దేవరా పార్ట్ టూ కోసం అయితే వే వెయిట్ చేస్తున్నాం. మన పార్ట్ టూ కోసం మనం ఎంతలా హైప్ పెంచాడంటే లాస్ట్లోకి వచ్చేసరికి ఒక మనం దేవర దేవర అని కలవరిస్తూ ఉంటే లాస్ట్లో దేవర చనిపోతాడని లాస్ట్లో చెప్పడం అనేది ట్విస్ట్, బిగ్గెస్ట్ ట్విస్ట్ అండి అది. ఈ దేవరని ఎవరు చంపారు, who killed Devara అనేది రాబోయే రోజుల్లో బాగా ట్రెండ్ అవుతుందండి. ఇప్పుడు కట్టప్ప why Kattappa killed Baahubali ఎలా అయితే ట్రెండ్ అయింది అప్పుడు, ఇప్పుడు దేవరని ఎవరు చంపారు, who killed Devara అనేది పార్ట్ టూ మీద హైప్స్ పెంచడం కోసం కొరటాల బాహుబలి లెవెల్లో తీశాడండి లాస్ట్లో. ఇది మంచిగా అనిపించింది లాస్ట్లో ట్విస్ట్. ఇంకా స్టార్టింగ్ నుంచి సాంగ్స్ పరంగా చూసుకుంటే మాత్రం ఒక సాంగ్ ఎత్తేయడం జరిగింది. మనం ఏదైతే దావుదీ సాంగ్ మంచి ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటాం, ఎన్టీఆర్ మాస్ చూడొచ్చు, ఎన్టీఆర్ డ్యాన్స్ చూడొచ్చు అని ఆ సాంగ్ మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాం. కాకపోతే ఆ సాంగ్ ఎత్తేసారండి, తీసేశారు. అంటే ఇక్కడ ఎక్కువ రన్ టైం ఎక్కువ ఉండటం వల్ల తీసేశారా, లేకపోతే ఒక టెన్ డేస్ తర్వాత కలెక్షన్ పెంచుకోవడానికి కమర్షియల్ పందాలు ఆలోచించి తీసేసారా అనేది అర్థం కావట్లేదు. నేను అనుకోవడం అయితే ఒక ఒక టూ వీక్స్ తర్వాత, త్రీ వీక్స్ తర్వాత ఈ సాంగ్ యాడ్ చేసి మళ్ళీ ప్రేక్షకుల్ని, మళ్ళీ ఆడియన్స్ని రప్పించే ప్రయత్నం చేస్తారు అనిపిస్తుంది నిర్మాతలు. ఆ విధంగా సాంగ్ తీసేశారు అనిపించింది అట్లాగా. ఇంకా విలనిజం చూసుకుంటే సైఫ్ అలీ ఖాన్ యాక్టింగ్ యాక్టింగ్ బాగుంది. యాక్టింగ్ విలన్ తనకి ఢీకొనే పాత్ర, ఆపోజిట్గా ఢీకొనే పాత్ర అంత పవర్ఫుల్గా లేకపోయినా సరే అంత యాక్టింగ్ మాత్రం బాగుంది సైఫ్ అలీ ఖాన్ గారిది కూడా.
ఇంకా కామెడీ అనేది సినిమాలో లేదండి, మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. సెంటిమెంటు లిటిల్ బిట్గా సెంటిమెంట్ ఉంది. మన దేవరా ఒక సై రోల్గా, ఆపోజిట్ రోల్గా ఒక హీరోయిన్ క్యారెక్టర్ అనేది జస్ట్ ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ ఒక సాంగ్ కోసం హీరోయిన్ పెట్టారనిపించింది. వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ కానీ, వాళ్ళిద్దరి మధ్య ఇంకేదైనా సీన్స్ కానీ ఏమీ వర్కౌట్ కాలేదు, లేవు అసలుకి. ఒక సాంగ్ కోసం మాత్రమే జాన్వీ కపూర్ని తీసుకున్నారా అనిపించింది. మన స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూసుకుంటే కూడా కొంచెం మధ్య మధ్యలో ల్యాగ్ అయ్యే సీన్స్ కొన్ని ఉన్నాయి. ఒక background music up to the mark ఉంటే మాత్రం ఈ సినిమా వేరే లెవెల్లో ఉండేదండి. అప్ టు the mark లేకపోతే అదొక్కటే చాలా బాధాకరంగా ఉంది. నెక్స్ట్ పార్ట్ టూ మీద హైప్స్ అయితే పెంచాడు కొరటాల, పార్ట్ టూ మీద హైప్స్ పెంచాడు. సినిమా ఈ రికార్డుల పరంగా చూసుకుంటే మాత్రం సినిమా ఎన్టీఆర్ గారు ఈ ఎస్ఎస్ రాజమౌళితో ఎవరైనా సినిమా తీస్తే ఫ్లాప్ అవుద్ది అని ఇప్పుడు దాకా జరుగుతున్న ట్రెండ్ అండి, ఇప్పుడు దాకా జరుగుతుంది. ఈ సెంటిమెంట్ని ఎన్టీఆర్ఏ బిగిన్ చేశాడు అప్పుడు స్టూడెంట్ నెంబర్ వన్ తర్వాత, ఈ మళ్ళీ ఇప్పుడు ఎన్టీఆర్ఏ బ్రేక్ చేస్తాడండి. కంపల్సరీ ఇది హిట్ అవుతుంది, హిట్ అయిద్దండి. హిట్ అయ్యి ఎస్ఎస్ రాజమౌళిని సెంటిమెంట్ని బ్రేక్ చేసిన తొలి హీరోగా ఎన్టీఆర్ నిలుస్తాడండి. కాకపోతే ఏంటంటే ఎటువంటి రికార్డ్స్ అనేది ఇది బద్దలు కొట్టడం అస అసంభవం అండి. ఇప్పుడు కల్కి అంటున్నారు, బాహుబలి అంటున్నారు, ఈ రికార్డ్స్ ఏది ఎన్టీఆర్ ఇప్పుడు టచ్ చేసే అవకాశం లేదండి. ఇప్పుడు చేయడు. మహా అయితే పుష్ప రికార్డ్స్ బ్రేక్ అవుతాయి, అంతకుమించి ఏం బ్రేక్ అవ్వకండి. కల్కి కూడా బ్రేక్ అవ్వాలని కోరుకుంటున్నాను, కాకపోతే ఇది not up to the mark ఉంది కాబట్టి ఏ రికార్డ్స్ అనేది బ్రేక్ అవ్వు. కేవలం ఎస్ఎస్ రాజమౌళి రికార్డ్ మాత్రం బ్రేక్ అవుతుంది. ఆ విషయంలో ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అవ్వచ్చండి. సినిమా చూసే వాళ్ళు కూడా ఏంటంటే ఒక ఎన్టీఆర్ ఫ్యాన్స్కి ఎలాగో నచ్చుతుంది, మిగతా పీపుల్ ఏంటంటే వాళ్ళు కొంచెం లో ఎక్స్పెక్టేషన్స్తో బెటర్ పోవటం బెటర్ అండి. ప్రతి ఒక్కరూ better to go with low expectations, otherwise you will surely disappoint. మీరు కొంచెం ఎక్స్పెక్టేషన్స్ తక్కువగా పోండి, ఎంజాయ్ చేస్తారు సినిమాని. ఇంకా భారీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టి పోయి మనకు అంత లేదు ఇంత లేదంటే డిసప్పాయింట్ అవ్వటం కన్నా లో ఎక్స్పెక్టేషన్స్తో పోండి, సినిమాని ఎంజాయ్ చేస్తారండి.
రేటింగ్ ఎంత భయ్యా?
Two point seven five.
Janhvi Kapoor acting ఎలా ఉంది?
Janhvi Kapoor acting పెద్ద స్కోప్ ఏం లేదండి, యాక్టింగ్కి స్కోప్ ఉండే క్యారెక్టర్ ఏం పెట్టలేదు. జస్ట్ ఏంటంటే జాన్వీ కపూర్ ఒక ఒక బ్యూటిఫుల్గా బ్యూటిఫుల్గా చూపించారు జాన్వీ కపూర్ని. ఒక కెమిస్ట్రీ కూడా ఏమి వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ కూడా ఏం పెట్టలేదు. కంప్లీట్ ఒక మాస్ సినిమాలానే చూపించారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం కాళ్ళు రగరేసుకోవచ్చు ఈ సినిమాతో.